అర్బన్ కోఆపరేటివ్ 29వ మహాజన సభ ఇవాళ దిగ్విజయంగా నడుస్తుంది. ఇది అంటే అర్బన్ బ్యాంకు ఫస్ట్ మేము ఈ పాలకవర్గం నుంచి పోటీ చేసి గెలిచినప్పుడు ఒక వీక్ స్టేటస్గా సుమారు 3.5 కోట్లతో ఉన్న బ్యాంకు ఇవాళ 400 కోట్లకు రీచ్ అయింది. అది ఓన్లీ కోఆపరేటివ్ స్ఫూర్తితోనే ఇక్కడి ప్రజలు, ఇక్కడ షేర్ హోల్డర్స్ సహాయ సహకారాలతో దినదిన అభివృద్ధి చెందుతూ ఇవాళ 10 శాఖలతోని 400 కోట్లు ఒక మంచి ఆదర్శమైన ఆర్బీఐ నుంచి ఏ గ్రేడ్ ఉండి కోఆపరేటివ్లో కూడా ఒక మంచి పేరుండి తెలంగాణలో ఒక మంచి కోఆపరేటివ్ స్ఫూర్తితో వరంగల్ బ్యాంకు నడుపుతున్నందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ 29వ మహాజన సభ ఇవాళ దిగ్విజయంగా నడుపుతుంది. ఇది అంటే అర్బన్ బ్యాంకు ఫస్ట్ మేము ఈ పాలకవర్గం నుంచి పోటీ చేసి గెలిచినప్పుడు ఒక వీక్ స్టేటస్గా సుమారు 3.5 కోట్లతో ఉన్న బ్యాంకు ఇవాళ 400 కోట్లకు రీచ్ అయింది. అది ఓన్లీ కోఆపరేటివ్ స్ఫూర్తితోనే ఇక్కడి ప్రజలు, ఇక్కడ షేర్ హోల్డర్స్ సహాయ సహకారాలతో దినదిన అభివృద్ధి చెందుతూ ఇవాళ 10 శాఖలతోని 400 కోట్లు ఒక మంచి ఆదర్శమైన ఆర్బీఐ నుంచి ఏ గ్రేడ్ ఉండి కోఆపరేటివ్లో కూడా ఒక మంచి పేరుండి తెలంగాణలో ఒక మంచి కోఆపరేటివ్ స్ఫూర్తితో వరంగల్ బ్యాంకు నడుపుతున్నందుకు మేము చాలా గర్వంగా.